ఏంటంటే గురుతత్వం లేనిది ఇంకా పరిణితి పెరుగుతున్న కొద్దీ ఒక అద్భుతమైన పరిణామం అండి అది. అసలు ఎంజాయ్ చేస్తుంటారు. అసలు ఒక చెట్టు చూడండి, పుట్ట చూడండి, ఎడారి చూడండి. నా కాబట్టి మొత్తం గురుతత్వమే. మీరు విషయంగా చూస్తే విషయ ప్రపంచంగా కనపడుతుంది, విజ్ఞానంగా చూస్తే విజ్ఞాన ప్రపంచంగా కనపడుతుంది, జ్ఞానంగా చూస్తే జ్ఞాన ప్రపంచమే ఉంటుంది. అంటే జ్ఞాన ప్రపంచంగా చూసినప్పుడు ఇంకా నీకు గురుతత్వం తప్పితే ఇంకోటి లేదు. ప్రతిదీ గురువే, ప్రతిదీ.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ రమణ భగవాన్ వారి వద్దకి వెంజ్ అనేటువంటి ఒక ఫారినర్ అడుగుతున్నారు స్వామి తన సంభాషణ. ఒక వ్యక్తికి పలువురు ఆధ్యాత్మిక గురువులు ఉండవచ్చునా? భగవాన్ చెప్తున్నారు స్వామి, గురువు ఎవరు? ఎన్ని చెప్పినా సరే చివరకు గురువు ఆత్మయే. మనసు యొక్క పరిణితిని బట్టి ఆత్మ బయట గురువుగా వ్యక్తమవుతుంది. పురాతనుడు ప్రసిద్ధుడు అయిన దత్తాత్రేయ అవధూత యోగి తనకు ఇరవై నాలుగు మంది కంటే ఎక్కువ గురువులు ఉన్నారని చెప్పారు. ఎవరి నుండి మనం ఏదైనా నేర్చుకోగలమో అతడే గురువు. అవధూతకు ఉన్నట్లు ఒకప్పుడు జడము కూడా గురువు కావచ్చు. ఈశ్వరుడు, గురువు, ఆత్మ అన్నీ ఒక్కరే. ముముక్షువు ఈశ్వరుని సర్వవ్యాపనుగా భావించి ఈశ్వరునే గురువుగా గ్రహిస్తాడు. కొంతకాలానికి భగవంతుడే వానికి ఒక శరీరము గురువుగా అనుగ్రహిస్తాడు. సాధకుడు ఆ మనుష్యుణ్ణే సర్వమయునిగా గ్రహిస్తూ చివరికి ఆ సాధకుడు గురువు అనుగ్రహం వలన తన ఆత్మయే సత్య వస్తువు అని, దానికి అన్యముగా ఏదీ లేదని తెలుసుకుంటాడు. ఇది వివరిస్తున్నారు స్వామి. ఇక్కడ చాలామందికి ఉన్న సందేహం చాలామంది అడుగుతుంటారు స్వామి. ఎక్కువ మంది ఇప్పుడు ఒక వ్యక్తినే గురువుగా పెట్టుకోవాలనేది ఒకటి, అందులో గురుతత్వం ఉంది కాబట్టి గురువుగా అందరి మాటలు వినాలనేది ఒకటి. ఈ సందిగ్ధాన్ని
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. చిన్నగా భగవాన్ వారు అనుగ్రహించిన దాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు అంటే మామూలుగా పెద్దలు చెప్పేది వెలుగు అని. వెలుగు అంటే స్పష్టత అని, లేదా అవగాహన, దాని పేరు గురువు అంటే. అంటే ఇక్కడ గురువు అంటే గురువు గారు భగవాన్ ఏం చెబుతున్నారు,
ఎన్ని చెప్పినా సరే చివరికి గురువు ఆత్మయే.
అది ఎవరు ఎన్ని చెప్పినా అంటే మనకు కలిగే ఒక స్పష్టమైన అవగాహనే మన అన్ని అనుమానాలు తీర్చేస్తాయి. గురువు అంటే అది వెలుతురులో ఎట్లా కనపడుతుంది ఇప్పుడు ఇదంతా, అట్లా మనకి ఏ అనుమానం ఉందో, దేనికోసం వెతుకుతున్నామో దాని ఆ విషయంలో అనుమానం పోయి ఉత్తరం మిగిలితే సమాధానంగా మనకి అవగాహన అయితే అది ఫైనల్ అన్నమాట. అంటే నీకు నీ లోపల ఉండే గురువు అంటే ఆత్మ అంటే, ఆత్మ అంటే ఏం చేస్తుందంటే ఈ దేహం దాటి మనసు దాటి ఉనికి దాకా వెళ్ళినప్పుడు దాని యొక్క సర్వలక్షణాలు అవగతమైతే చైతన్యానికి, అది గురువు అంటారు. అంటే మనసుకున్న లక్షణాలు మనకి తెలుసు. ఇప్పుడు మనసు మనకు గురువు, దేహంకున్న లక్షణాలు దేహం జీవనంలో ఎట్లా ఉందన్నది తెలుసు, దేహం కూడా గురువే.
ఓ.
ఈ రెండు అయిపోయింది. ఇక మనకు తెలియంది ఏమిటి? ఆత్మ లక్షణాలు, ఉనికి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి. ఉనికి దగ్గరికి వెళ్ళగలిగినప్పుడు, ఉనికిని అర్థం చేసుకున్నప్పుడు, మరి ఉనికి దగ్గరికి ఎలా వెళతాం అంటే ఈ మనసు దేహం మనసుని మనసు బయటికి ప్ర ప్రవాహం ఇట్లా ఉంటుంది, ఇది కావాలని. ఈ ప్రపంచాన్ని ఉన్న మనసు ఆ ఆ ప్రవాహాన్ని అర్థం చేసుకోవటం వల్ల అప్పుడు ఏమవుతుంది అంటే ఒక స్పష్టత వస్తుంది, నిలకడ వస్తుంది. దాన్నే sadguru శివానంద భగవాన్ వారు మనకు భగవద్గీతలో పెద్దలు చెప్పిన మాట, స్థిత ప్రజ్ఞత్వం, యోగనిష్ట, సమ సమత, సమదృష్టి, ఇవన్నీ దానికి అన్నమాట.
సమదృష్టి
అదే గురువు అంటే.
గురువు
సమదృష్టి వచ్చిన తర్వాత ఉన్నదేదో అదే ఆత్మానుభవం, అదే అది వేరు కాదు.
గురువు
మళ్ళీ అదేదో అవుతుంది అని అనుకోవద్దు.
వద్దు.
అక్కడ స్పష్టంగా దాని లక్షణాలన్నీ మనసు ఎప్పుడైతే పరిపరి విధాలు వెళ్ళటం పోయి స్వచ్ఛంగా పరిశుద్ధంగా ఉంటుందో అదే గురువుగా దర్శనమిస్తుంది, అదే పరమాత్మగా దర్శనం, అదే నీ ఉనికిగా కూడా దర్శనమిస్తుంది. భగవాన్ కూడా స్పష్టంగా అనేక పర్యాయాలు చెప్పారు. మనోనాశనం అంటే ఆత్మ మనసు ఒకటే అని తెలియటం. పరిశుద్ధమైన మనసు, పరిశుద్ధమైన మనసు అంటే ఉరుకులు పెట్టంది, సమత కలిగింది, స్థితప్రజ్ఞత్వం కలిగిన మనసు అన్నమాట, లేదా స్పష్టత కలిగిన మనసు.
మనసు.
అది ఇది ఇదే గురువు అంటే.
బాగుంది. ఆహా.
గురువు చివరికి అంటే ఇది ఎవరికి వాళ్ళకి త లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ స్పష్టత వచ్చేంత వరకు బయట ఎంతమంది బోధించినా మనకి మనకిగా మనకి లోపల దాని లక్షణాలు అవగతమైనప్పుడు, ఇప్పుడు మనకి సమాచారాల్లో ప్రవచనాల్లో పెద్దలు చెబుతున్న మాటలు ఆత్మలక్షణాలు ఇవి, సత్తు చిత్తు ఆనందమని, అది దానికి ఏ కోరిక లేదు, వికారం లేదు, దాన్ని అగ్ని దహింపజాలదు, వాయువు ఆర్పజాలదు, నీరు, ఇవన్నీ చెబుతున్నారు. తెలిసిందిగా, ఇంకా తెలియాల్సింది ఏంటి? అది కాదుగా, నాకుగా నాకు అది అనుభవంలోకి రావాలి. అది ఫైనల్ గురువు అనమాట. కాబట్టి నువ్వు ఎంత బయట ఉన్నా నీ లోపల నీకు జరిగే ఆ స్పష్టత అంతే గురువు. గురువు అంటే వెలుగు, గురువు అంటే వెలుగు. ఏం వెలుగు? దాని యొక్క జ్ఞానమంతా వెలుగే. అది దానికి కావాల్సి ఇప్పుడు మనకు అనుమానం ఉంది, అది పోయి ఓ సమాధానం. మనసు యొక్క ఇక్కడ అద్భుతమైన పాయింట్ ఇది. మనసు యొక్క పరిణితిని బట్టి బయట ఆత్మ బయట గురువుగా వ్యక్తమవుతుంది. అంటే పరిణితిని బట్టి అంటే ఇదంతా ప్రపంచం ఉంది.
నాకేం కావాలో నేను దాని వైపే వెళ్ళి తెలుసుకుంటున్నాగా, అది నా పరిణితిని బట్టేగా నాకేం కావాలి అన్నది అది.
హ్మ్.
అట్లానే లోపల నా పరిణితి అంటే నాలో అవగాహన బట్టి ఇక నా దృష్టి ఇంతకంటే ఇంతకంటే అని బయట వాటివే అయ్యి ఉండవచ్చు, లేదా లోపలదే అయ్యి ఉండవచ్చు. పరిణితిని బట్టి ఏమవుతుందంటే ఆ బయట గురువుగా రూపనామాలుగా ఒక్కొక్కడు ఒక్కొక్క దాని నుంచి నేర్చుకుంటాడు. ఇప్పుడు దత్తాత్రేయుల వారు నాకు నాకు ఇరవై నాలుగు మంది కంటే ఎక్కువ ఉన్నారంటే ఒక్కొక్క ఈ పంచభూతాల్లో కానివ్వండి కనపడుతున్న దృశ్యమాలు ఒక్కొక్కటి ఒక్కొక్క సందేశం ఇస్తుంది. అట్లా పరిణితిని బట్టి ఇప్పుడు మనందరికీ కూడా మనకి తెలుసు, పశు పక్షాదులు, జడమైన పర్వతాలు, మనిషి, ఈ ఐదు మనకు తెలుసు కదా. కానీ కామన్గా ఏం తెలుసు, అంతకే జీవనం ఉంది, ఆకలి, నిద్ర, భయం, ఐదు ఐదు కామన్గా ఉన్నాయి. ఆ జడానికి ఉండేది ఉంది, చెట్లు వీటిలోనే ఉన్నాయి, ఇదంతా తెలుసు. కానీ ఇంకంతకంటే లోతు తెలియదు. ఒక మామిడి చెట్టు మనకి చెప్పే బోధ వేరు, ఒక గులాబీ చెట్టు చెప్పే బోధ వేరు, ఒక మేఘం చెప్పేది వేరు, ఒక సముద్రం చెప్పేది వేరు. అట్లా ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు జాత జ్యోతిష్యం ఉంది, ఇప్పుడు భూమి ఆకర్షణ శక్తి ఉంది, భూమి ఆకర్షణ శక్తికి చంద్రుడికి సంబంధం. అట్లా తన పరిణితిని బట్టి సైన్స్లో కూడా పరిణితిని బట్టి తీసుకుంటుంటాడు. అట్లానే ఇక్కడ కూడా పరిణితిని బట్టి బయట ఎంతమంది గురువులు ఉన్నా ఒక భక్తి బాగా అయిపోయి ఇంకొక మెట్టు ఎక్కాక అప్పుడు యోగం వైపు వెళ్ళొచ్చు, వెళ్ళను పోవచ్చు, అక్కర్లేదని ఆ స్పష్టత తన పరిణితి ఏముందో దానికి తగ్గట్టుగా ఉన్నాయి ఈ సృష్టి అంతా అని ఇక్కడ శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతారు. నీ చుట్టూనే గురువు ఉన్నారు, నీ పక్కనే ఉన్నారు అన్న దానికి ఇది పరిణితిని బట్టి నువ్వు వెతుక్కుంటావు అనమాట, నీకేం కావాలి అర్థం వల్ల. మెకానిక్ ఎట్లయితే రిపేర్ చేస్తున్నప్పుడు ఒక చోట కటింగ్ బ్లేడ్ తీస్తాడు, ఒక చోట స్క్రూ డ్రైవర్ తీస్తాడు, ఇంకొక చోట మరేదో తీస్తాడు, దానికి తగ్గట్టుగా ఉంటుంది అవసరానికి తీసుకో.
స్క్రూ డ్రైవర్.
అట్లానే ఎంతమంది బాహ్యంలో గురువులు ఎన్ని విధానాలు మార్గాలు ఉన్నా కూడా పరిణితిని బట్టి వాళ్ళని చేరటం జరుగుతుంది. ఆ సమాధానం అది, అదెవరో కాదు మళ్ళా నీ పరిణితే. ఇక్కడ రెండు మాటలు చెబుతున్నారు, పరిణితి ఒకటి, స్పష్టత ఒకటి. పరిణితికి పరాకాష్ట స్పష్టత.
ఓహో!
పరిణితిని బట్టి నీకు సమాచారము, విషయాలు.
విషయాలు.
పరిణితి పరిణితిని బట్టి పరిణితి వల్ల దీన్ని వాడుకొని స్పష్టత పెంచుకుంటూ వెళ్తాడు. యా ఇక్కడ పరిణితి ఒక గురువు అవుతుంది, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రి ఒక గురువు అయితే అవి అదే రూపనామాలైనా అయి ఉండొచ్చు. అట్లానే చివరికి దానికి పరాకాష్ఠ అయిన అంతిమ సత్యం ఏదైతే, ఆ స్పష్టత ఏదైతే ఉందో అది స్వస్వరూప జ్ఞానం అనండి, ఏదన్నా అనండి, అక్కడికి అది పూర్తి అయిపోతుంది. అది కూడా గురువే. చివరికి అదేమో ఆ గురువు, ఇదే ఇవేమో బోధ గురువులు. ఇవన్నీ పరిణితి, తర్వాత ఇచ్ఛ, ఆ తర్వాత మనం వినియోగించుకునే వస్తువులు ఉపయోగించుకునే వాళ్ళు మనుషులు కావచ్చు, పశుపక్షాదులు కావచ్చు, దత్తాత్రేయులు వారు చెప్పినట్టు ఇవంతా గురువులే. కానీ ఫైనల్గా అల్టిమేట్గా అంతిమ సత్యంలో ఆ వచ్చే స్పష్టత ఏదైతుందో అది గురువు అంటే. అంటే ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు దత్తాత్రేయులు వారు కంటే ఎక్కువ అని అన్నారంటే అర్థం ఏంటి? అంతా గురుతత్వం అని చెప్పటమే. దత్తాత్రేయులు వారు ఉన్న చుట్టూ ఉన్నదంతా, నీ చుట్టూ ఉన్నదంతా గురుతత్వం. నీకు ఎట్లా వాడుకుంటా ఉన్నది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట. ఇప్పుడు మనం వేమన శతకం తీసుకున్నా, సుమతి శతకం తీసుకున్నా, అటు అన్నమాచార్య వారి కీర్తనలు తీసుకున్నా, త్యాగరాయ వారి కీర్తనలు తీసుకున్న అన్నమాచార్య వారు ఆ రాజు నిద్ర అక్కడ బంటు నిద్ర అంటాడు. ఒక రాజుగారిని తీసుకొని ఆ తత్వాన్ని బోధిస్తున్నారు అట్లా. కాబట్టి మొత్తం గురుతత్వమే. మీరు విషయంగా చూస్తే విషయ ప్రపంచంగా కనపడుతుంది, విజ్ఞానంగా చూస్తే విజ్ఞాన ప్రపంచంగా కనపడుతుంది, జ్ఞానంగా చూస్తే జ్ఞాన ప్రపంచమే ఉంటుంది. అంటే జ్ఞాన ప్రపంచంగా చూసినప్పుడు ఇంకా నీకు గురుతత్వం తప్పితే ఇంకోటి లేదు. ప్రతిదీ గురువే, ప్రతిదీ. అట్లా ఎన్ని కథలు ఉన్నాయో మనకి. ఓ చేపలు, సముద్రం, నది, చెట్టు, పుట్ట, పాము, ఇవన్నీ అంటే గురుతత్వం లేనిది లేనే లేదు. అది పరిణితిని బట్టి ఇక గురువు విస్తరిస్తుంటాడు. గురువును బట్టి, నీ పరిణితిని బట్టి గురువు విస్తరిస్తుంటాడు ఆయనది. గురువు విస్తరిస్తున్నా కొద్దీ నీ అవగాహన స్పష్టత చాలా బాగా పెరుగుతుంది. ఇక పూర్తిగా అప్పుడు ఏం కనపడుతుందంటే నీతో కలిపి అంతా ఉన్నది అది ఒక్కటే అని ఆ తత్వం మనకి తత్వము అనుభవంలోకి వస్తుందని భగవాన్ చెబుతున్నారు. దత్తాత్రేయులు వారి బోధ అది. శ్రీ కృష్ణమూర్తి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పింది కూడా అదే, ఉన్నదే గురుతత్వం. నువ్వు ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు అంటే ఎక్కడికెక్కడికో తిరగటం తప్పని కాదు వారి ఉద్దేశం. అక్కడికి వెళ్తున్నావు ఇక్కడికి వెళ్తున్నావు అని కాదు. నీకు సమాధానం చక్కగా చూడగలిగే అవగాహన చేసుకుంటే అక్కడే ఉంది అని వెళ్ళటం ఏం తప్పు. అయితే అక్కడికి వెళ్ళటం ఎందుకు అంటే వాళ్ళు దీన్ని చూపెడతారు, చూడు నీ పక్కనే ఉంది కదా అని. భగవాన్ దగ్గరికి వెళ్ళాం మనం, తప్ప నాకు తెలియదు కదా, వెళ్ళా. భగవాన్ గురువు ఏం చెబుతారు, ఓ నీలోనే ఉన్నారు కదా అని చూపెడతారు. కాబట్టి నాలో ఎలా ఉన్నారు అన్నది మళ్ళీ అది. అట్లనే sadguru శివానంద గురుదేవులు వారి దర్శనమే, నాకేం కనపడుతుంది అని, నీ నిద్రలో ఏం చూస్తున్నావు అన్నారు అట్లా. కాబట్టి బాహ్య గురువు రూపనామాలు తీసుకొని, ఇప్పుడు ఈ ప్రశ్న కావాలన్నా కూడా నాకు సమాచారం కావాలి, ఈ ప్రశ్న వేయాలన్నా అడగటం కూడా తెలియాలిగా. సమాచారమే అడగటం కూడా, ప్రశ్న కూడా సమాచారం లే కానీ ఉంది కానీ ఒక సమాధానం సమాచారం లేదు.
ప్రశ్న సమాచారం నుంచి వస్తుంది, సమాధానం స్వీయం నుంచి వస్తుంది, ఇంతే తేడా. కాబట్టి ప్రశ్న తప్పనిసరిగా సంప్రదాయం అది. సమాచారంలో నుంచి ప్రశ్న, సమాన సమాధాన పట్టంలో సమాధానం, సమాధాన పట్టం అంటే స్పష్టత, స్పష్టతలో సమాధానం, సమాచారంలో ప్రశ్న, ఇంతే సంప్రదాయం. అనాదిగా అట్లనే ఉంది. భగవాన్ వారికి అట్లనే జరిగింది, అందరికి అట్లనే జరిగింది, యోగులందరికీ అట్లనే జరిగింది. ఎవరి నుంచి ఏం నేర్చుకో, ఇందాక అందుకనే పరిణితి అని వాడారు, ముందు పరిణితి అని వాడారు. ఏం నేర్చుకోగలము, నేర్పేవాళ్ళు ఉన్నారు లోకంలో, ఎన్నో విధానాలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కానీ అన్న వంట పట్టట్లే. నాకు భక్తి బాగుంది, ఆ గురువుకు తెలుస్తుంది పక్వత, పరిణితి, ఇతనికి భక్తి మంచి, ఓ నామం చేసుకో, ఇగో నువ్వు క్షేత్రం వెళ్ళి అక్కడ సేవ చేసుకో, ఇట్లా ఆ పరిణితిని బట్టి అట్లా ఉన్నాయి. కానీ అందరికి ఒకటే మార్గం, ఒక విధానం లేదు అసలు, సత్యం కాదు అది. ఒక విధానమే ఉంటే సత్యం. పరిణితిని బట్టి పరిణితిని బట్టి విధానం మార్గం ఉంది, కానీ విధానం మార్గాన్ని బట్టి పరిణితి రాదు. ఎట్లొస్తుంది
బాగుంది.
కదా
అవును స్వామి.
అట్లా. ఇప్పుడు మనం జగ్గయ్యపేటలో మొన్న ఎవరు చెబుతా, చదివేది టెన్త్ ఆ పిల్లవాడు, మన వడ్డేపల్లి శ్రీనివాస్ గారి అబ్బాయి, ఇంటర్మీడియట్ లెక్కలు చేస్తున్నాడు. అతని పరిణితి అంత గొప్పగా ఉంది మరి అట్లా. కాబట్టి పరిణితిని బట్టి ఆ విధంగా ఉండు. పరిణితి పరిణితిని బట్టి నీకు బయట గురువు అట్లా కనపడతాడు. పరిణితే ఇక్కడ దృక్కు అంటే పరిణితే దృక్కు, దృక్ దృశ్య వివేకము అది. ఇంకా వివేకం అట్లా దృక్కు దృశ్యములో వివేకం పుడుతుంది, అవగాహన, అదే గురువు అయిపోతుంది. ఇక్కడ దృక్కు గురువు, దృశ్యము గురువు, వివేకము ఆ సంపూర్ణ పరిపూర్ణమైన పరమ గురువు ఆయన, పరమేష్టి గురువు. పరమ మన దత్తాత్రేయుల వారి జడము అంటే కొండ, కొండ కూడా గురువు. ఎట్లా అంటే కొండ గురువు ఎట్లయితుందండి? రాయి. నేను మా అబ్బాయితో ఒకసారి అట్లా అటువైపు ఎటో వెళ్తున్నాం, మదనపల్లి ఎటో వెళ్తున్నప్పుడు ఆ కొండ చూడు నాన్న అని చెప్పా. కొండ చూడు నీకు అంటే ఆ కొండను చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే, అందుకనే వివేకానంద స్వామి వారు కూడా చెబుతారు, ఈ లోకంలో ఒక్కొక్క దృశ్యానికి ఒక్కొక్క గుణం ఉంటుంది. సింహాన్ని ఊహించుకుంటే, ఏనుగుని ఊహించుకుంటే ఏనుగు బలం వస్తుంది లోపల, మనసుకు ఆ శక్తి ఉంది. ఒక పర్వతాన్ని ఎప్పుడైతే మనం ఊహించుకుంటామో ఒక స్థిరమైన దృఢమైన చిత్తం ఏర్పడుతుంది. అది అట్లా ఉంది. ఇది ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారంటే ఒక కొండ గుహల్లోకి వెళ్ళినప్పుడు మనసు ఒక కండ అఖండమైన ప్రశాంతత, అక్కడ జడమే ఉంది, కానీ నీకు దాని సన్నిధిలో ఒక ప్రశాంతత వచ్చింది. ఈ ప్రశాంతత దేని వల్ల వచ్చింది అని ఒక క్షణం చూసుకుంటే, ఓ ఈ కొండ వల్ల వచ్చింది. హిమాలయాస్ మనం బదిరి వెళ్తాం, కేదార్ వెళ్తాం, జాగేశ్వర్ వెళ్తాం, హిమాలయ మానసరోవరం వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు మనకి చూడంగానే సంతోషపడతాం, భలేగుంది అంటామే తప్పితే ఒక క్షణం ఒక్కసారి వెనుతిరిగి చూసుకుంటే ఆ సంపర్కంలో దానికి ఉన్న అది కూడా గురువు అవుతుంది. గురువు అంటే ఆ కారణం ఆ వస్తువు అట్లా ఉన్నా నీకు ఈ స్పందనకు అది ఉంది, ఓ ఇక్కడ కూడా గురుతత్వం ఉంది. గురుతత్వం అంటే ఏం లేదు, నువ్వు పొందుతున్న ప్రతి అనుభూతికి ఒక స్పష్టమైన కారణం తెలిస్తే చివరికి ఆ స్పష్టమైన కారణం ఎవరో కాదు నువ్వే అని తెలుస్తుంది. జడంతో అంటే ఇక్కడ జడం అని ఎందుకన్నారు గురువు గారు భగవాన్ రమణ మహర్షి? జడంతో మొదలై చైతన్యం దాకా, చైతన్యానికి కావాలన్న ఉనికి అని అర్థం. జడం నుంచి సృష్టి అట్లానే వచ్చిందంటారుగా. ఫస్ట్ ఒక రాయిగా అంటే జడంగా, ఇవి అరుణాచలం అట్లా మొదటి శిల అంటారు. ఆ తర్వాత గడ్డి, ఆ తర్వాత చెట్టు, ఆ తర్వాత క్రిమికీటకాలు పక్షులు, ఆ తర్వాత జంతువులు, అందులో ఆవు, ఆ తర్వాత మనుషుడు, ఇట్లా పరిణామ పరిణామం పరిణామం. కాబట్టి పరిణామం అంతా అనేక రకాలుగా వైవిధ్యంగా కనపడుతుంది. కానీ పరిణామం అంతా కూడా పరిణామం అంతా కూడా గురుతత్వం నిండి ఉంది. అట్లా నీ పరిణితిని బట్టి గురు గురువు యొక్క బోధ నీకు వ్యక్తం. పరిణితి పరిణామం, పరిణితి పరిణామం. ఇక్కడ పరిణితి పరిణామాన్ని అర్థం చేసుకుంటూ పరిణితి పెంచుకుంటూ పోయి ఒక స్థాయి తర్వాత ఇంకా పరిణితి ఏముండదు, పూర్ణతే ఉంటుంది. పరిణితి పూర్ణతగా మారుతుంది. గురుతత్వం నువ్వు ఏది కాదనదగ్గ వస్తువు ఈ సృష్టిలో లేదు. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పింది అదే. sadguru గురువు గారు శివానంద గురుదేవులు వారు కారులో పోతూ ఎన్ని విషయాలు చెప్పేవారు. ఇట్లనే ఒక చెట్టు చూడు, ఆకడ్డు ఉంది, నీకు సూర్యుడు కనపడట్లేదు, ఎందువల్ల అంటావు, ఇట్లా చూడటమే అన్ని గురుతత్వమే. చూడు ఆకు నీకు ఒకటి నేర్పింది, చిన్నది అంత సూర్యుడిని కప్పిపెట్టింది. అట్లానే ఒక చిన్న అస్పష్టత నాకు నా స్వరూపాన్ని కప్పిపెట్టింది. అహంకారం అంటే అదే, అస్పష్టత అహంకారం. అహంకారం అంటూ ఏం లేదు ఎవరికి. మనసులో ఉండే అస్పష్టత అహంకారంగా ఉంది, మనసులో ఉన్న స్పష్టత అహంగా ఉంది. అహము అంటే అహమే బ్రహ్మ, అది స్పష్టత వస్తే బ్రహ్మ. అది ఈ విధంగా జడం కూడా గురువే అవుతుంది. చూడండి మీరు కావాలంటే. ఎందుకు వెళ్ళిపోతున్నారు హిమాలయాల్లోకి, ఉరుకుతున్నారు అందరూ, ఎందుకు? ఏముంది అక్కడ? అక్కడ కాకపోతే ఏంటంటే అది ఆరంభం, అక్కడి నుంచి అందుతుంది అని అట్లా లోపలికి వెళ్ళి అట్లా మళ్ళీ లోపల గురువు రావాల్సింది. ఎట్లయినా అందరికీ మీరు ఎంతమందిని మనం నమ్ముకున్నప్పుడు ఎవరిని అవమానపరచడం నిరసించటం ఏం లేదు, అట్లాంటిది ఏమీ లేదు. ఈ జ్ఞాన మార్గంలో ఎవరిని నిరసించటం, తిరస్కరించడం, దూషించటం అలా ఏమి ఉండదు. పరిణితిని బట్టే.
వాళ్ళ వాసనలు బట్టి వాసనలు బట్టి అవి వాడు స్వీకరిస్తాడు. పరిణితిని బట్టి అవగాహన చేసుకుంటాడు. అవగాహన చేసుకున్న దాన్ని బట్టి అవధానత. ఇవంతే, ఇంకేముంది అంటే ఉత్తర ఉత్తర ప్రయాణంలో ఈశ్వరుడు, గురువు, నేను ముగ్గురం ఒకటే అని తెలుస్తుంది. ఒక్కరే అంటే తత్వంలో, బయట కాదు.
తత్వంలో కాదు.
నేను గురువును ఒకటే అని చెప్పి ఆయన నెత్తి మీద కూర్చోవటం కాదు, నేను శివుడు ఒకటే అని కాళ్ళు పెట్టడం కాదు. అది ఆ స్థాయి వేరు. లోపల ఉన్న తత్వం అంతా అదే అను గురుతత్వం. గురువు అన్నా పర్లేదు, నువ్వు ఈశ్వరుడు అనుకున్నా పర్లేదు, నేనే అంతటా ఉన్నా అనుకున్నా పర్లేదు, అంతా నేనన్నా పర్లేదు అని జిల్లేడు ముళ్ళమ్మ, అంతా నేను అనుకున్నా పర్లేదు, నేను అసలు లేను అనుకున్నా పర్లేదు అని గురువు గారు చెప్పారు. ఇద్దరు అందరు చెప్పే మాట, నేనేం లేదనుకున్నా మంచిదే, ఉన్నది పరమాత్మ.
మంచిది.
అంతా నేనే అనుకున్నాం అనుకోండి, ఉన్నదంతా ఆత్మే.
నా.
ఏదైనా నాది అనుకో, ఏది నాది కాదనుకో, రెండు గొప్పవే. ఇక్కడ అంత అద్భుతమైన అది అంతిమ సత్యం అంత గొప్పగా ఉంటుంది. అంతా నాదనుకున్నా మంచిదే, ఇంకా కోరిక పుట్టదు. ఏది నాది కాదనుకున్నావు, ఇంకా ఆశించడానికి ఏముంది నాది కాదనప్పుడు, అట్లానూ జ్ఞానమే. ఏంటి చూడండి, మరి దేన్ని బట్టి చెబుతున్నారు? అంతా నాదే అని దృశ్యాన్ని బట్టి చెబుతున్నారు. ఏది నాది కాదు అనే దృశ్యాన్ని బట్టి. అంటే ఇది గురువు అవలా? ఇదేగా పెద్దలు చెప్పిన మాటలు. అయ్యో పద్యం కూడా ఉందిగా, ఆ చెరువు నిండితే కప్పలు చేరతాయి, అట్లా డబ్బు చేరితే మనుషులు, ఇవంతా బోధే.
అప్పుడు పదివేలు చేరతాయి. అంతే.
అదేదో సినిమాలో పాట కూడా ఉంది, రండిరా రండి పొండిరా పుణ్యం, మాంధాత ఏదో సినిమా, ఏదో ఏదో సినిమా అట్లా. అందుకని ఏంటంటే గురుతత్వం లేనిది ఇంకా పరిణితి పెరుగుతున్న కొద్దీ ఒక అద్భుతమైన పరిణామం అండి అది. అసలు ఎంజాయ్ చేస్తుంటారు. అసలు ఒక చెట్టు చూడండి, పుట్ట చూడండి, ఎడారి చూడండి. నా మన నా వరకు నాకైతే ఆ టీవీలో ఏమన్నా చూపెడుతుంటే కూడా మనసు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. చిన్న ఒక పూరి గుడిసైనా మనసుకి భలే అనిపిస్తుంటుంది. ఒక బిల్డింగే కాదు, మీది అసలు దాన్ని మిస్ అవ్వటం, నేను నా గురించి చెప్పటం కదా నా ఉద్దేశం, ఉన్నదే అది. అది ఇట్లా ఎదగాలి అంటే కొంతకాలానికి, ఎంతకాలానికి, కొంతకాలము అంటే ఎంతకాలం, పరిణితి అని అర్థం. పరిణితిని బట్టి అది వాళ్ళు వాళ్ళు తటస్థపడతారు. ఒక ఆయన ఐదు కోట్లు ఎన్ని కోట్లు శివ పంచాక్షి చేశారు, ఆయనకి ఏం తెలియలే. భగవాన్ దగ్గరికి వెళ్ళి అడిగి ఎంత చేసా నాకేం వచ్చింది, ఇక్కడికి వచ్చావు కదా అన్నారు. అది అట్లా పరిణితిని బట్టి. అంతే కదా, ఇప్పుడు మనందరికీ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో సీట్ ఇస్తారా ఏంటి?
పరిణితి.
పరిణితిని బట్టేగా అడ్మిషన్ ఇస్తారు వాళ్ళే. వీడి ప్రతిభ పాఠవాలు చూసి మీరు మా కాలేజీలో చేరండి, కా అదే కాన్పూర్ ఐఐటీనా ఏదో అంటారు పెద్దది ఫేమస్, వాళ్ళే పిలుస్తారు, నువ్వు మా కాలేజీలో చేరండి.
అవును సార్. కాను
ఇప్పుడు ఇక్కడ స్టేట్ ఫస్ట్ వచ్చాడంటే ఇన్ని కాలేజీలో వెంటపడతారు, మా కాలేజీలో చేరండి మీకు ఫ్రీ, అన్నీ ఫ్రీ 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 అంటాడు. అదే పరిణితి.
పరిణితిని బట్టి.
అందుకని ఏంటంటే మరి అర్థం చేసుకోండి. మరి ఇక్కడ కొంతకాలానికి అంటే కొంతకాలానికి అంటే పరిణితి అని.
హ్మ్. పరిస్థితి. హ్మ్.
పరిణితి ఇప్పుడే రావచ్చు, ఈ క్షణంలోనే నాలో ఒక అద్భుతమైన పరిణామం సంభవించవచ్చు.
హ్మ్.
అది చర్య అంటారు శ్రీకృష్ణమూర్తి గారు.
హ్మ్.
అప్పటికప్పుడు జరుగుతుంది, అది ఎప్పుడూ జరిగేది కాదు.
బా
అది మన ఇచ్చని బట్టి, బలాన్ని బట్టి ఒక్క క్షణంలో ఒక్క క్షణంలో పుడుతుంది.
హ్మ్. హ్మ్. బా హ్మ్.
ఐన్స్టైన్ లాంటి మహానుభావులందరూ కూడా అట్లనే కనుక్కున్నారు సత్యాన్ని. సైన్స్ అంతా అట్లనే డిస్కవర్ అయింది, డిస్కవర్.
హ్మ్. హ్మ్. ఆ! డిస్కవర్. <chuckles>
అందుకని పరిణితి బట్టి కొంతకాలము అంటే పరిణితి అని ముందే చెప్పారన్నమాట.
పరిమితి. చెప్పారా?
మళ్ళీ మనకి ఇక్కడ అనుమానం వస్తుంది, కొంతకాలం అనగానే ఏమో మాకు ఎంతకాలం పడుతుందండి, ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నా రావట్లేదు అని అంటున్నారు.
హ్మ్.
కానీ మనం చేస్తున్న మిస్టేక్ ఏమిటంటే, మిస్టేక్ మిస్టేక్ అంటే అర్థం ఏంటంటే అపార్థాన్ని పదే పదే చూస్తున్నాం, అర్థం చేసుకునే ప్రయత్నం చేయట్లేదు.
మిస్టేక్. ఆ! హ్మ్.
మిస్టేక్ అంటే ఏదో అన్యాయం చేయటం, ఎవరికో హత్య చేయటం అనేది కాదు.
హ్మ్.
అది మిస్టేక్ అంటే నా దగ్గర ఉన్నదాన్నే తప్పుగా తీసుకున్నాను నేను, ఉన్నదాన్ని అర్థమైందా?
కాదు. తీసుకున్నాను. తప్పు. ఆ! తప్పుగా అర్థం చేసుకున్నా.
అది ఎందుకు ఎంచుకున్నావురా, ఇన్ని గ్రూపులు ఉంటాయి అంటారే.
ఆ!
మిస్టేక్ అంటే బై మిస్టేక్.
By mistake.
ఇక్కడ మిస్టేక్ ఏం లేదు, రెండు ఉన్నాయి, ఒకదాన్ని పిక్ చేసుకున్నావు నువ్వు, అందుకనే పికిల్ మైండ్ అయిపోయింది, పికిల్డ్గా తయారైంది.
హ్మ్. హ్మ్. పిక్.
ఎందుకంటే మిస్టేక్లోనే ఉంది పికిల్నెస్,
పిక్. ఆ!
ప్రియ పచ్చళ్ళలాగా తయారైంది. ఆ ప్రియం ఉంది కానీ పికిల్డ్గా తయారైంది. అదేం ప్రియమైన వస్తువు ఏం కాదు. ప్రియము అంటే ఏంటి?
హ్మ్. నాకు బాగా ఇష్టమైంది.
ప్రియము ఇష్టం ఉంది, చాలా ప్రియం. వంకాయలు ఇవాళ టమాటాలు ప్రియంగా ఉన్నాయని, రేటు ఎక్కువ అని.
బాగా రేటెక్కువ.
అక్కడ ఏ రేటు లేదు, డబ్బుతో కొనేది కాదు అది. ప్రియం ఒక్కటి చాలు, అక్కడ ప్రీమియం ఏం లేదు.
బా లేదు.
పరమాచార్యులు వారు చెప్పినట్టుగా ప్రియం కలిగితే ప్రేయస్సు అట, దాని మీద ప్రియం కలిగితే అది ప్రేయస్సు, శ్రేయం కలిగితే శ్రేయస్సు, శ్రేయస్స ప్రేయస్సు అని.
ఆ! శ్రేయస్సు. శ్రేయస్సు.
అలాగే మీకు అర్థం చేసుకోండి సబ్జెక్టు.
ఆ! అబ్బబ్బబ్బా!
అందుకని ఎంత అద్భుతంగా ఉంది అంటే, మనం మిస్టేక్ చేస్తుంది ఏమిటి అంటే, నాకు రాదు రాదు ఎప్పటికొస్తుందో ఏమిటో అని మనకున్న సమాచారంలోనే బాధపడుతున్నాను తప్పితే, కొత్త ఒకసారి సూటిగా పెద్దలు ఏం చెప్పారు, ఇంకా భగవాన్ ఇంకేం చెప్పారు అర్థం చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
భగవాన్ ఎంత ఎంత అద్భుతమైన బోధ అండి అసలు. అంత తేలిక బహుశా ఎక్కడా లేదు. ఎవరు చెప్పిన జ్ఞానులు చెబితే మాత్రం అంతే.
ఆ!
మీరు ఒకవేళ జ్ఞాని అయితే వారి దగ్గర మీకు చాలా తేలిక అంటే తేలిక, బహుశా అంతకంటే తేలిక దొరకదు.
ఉండవు.
ఇక్కడ చిత్రం ఏంటంటే, సాధకుడు ఏం చేస్తాడంటే చివరికి ఆ సత్య వస్తువు అని గుర్తుపడతా. సత్య వస్తువు అంటే అర్థం ఏంటంటే ఇప్పటికి నా ఎదురుగా ఉన్నది ఒక రూపనామాలు కలిగిన వ్యక్తి కాదు, సత్య వస్తువే ఉంది. ఇక్కడ అక్కడ ఎదురుగా ఉన్న వస్తువు ఏదైతే ఉందో చివరికి ఈ రూపనామాలే కాదు, అన్ని రూపనామాల వెనక ఉన్నది సత్యమై ఒక్కటే అని అది పూర్ణత్వం అన్నమాట. పరిణితి పూర్ణత్వంగా మారిపోతుంది. సంపూర్ణత్వం ఏమి ఉండదు, పూర్ణమే అంతే. సంపూర్ణం అనేది మామూలుగా భౌతికానికి, సంపూర్ణము అనేది అక్కడ సంపూర్ణం, ఇప్పటికే సంపూర్ణం పూర్ణము భౌతికంగా. రూపనామాలు తీసుకున్న ఈశ్వరుడు గురువుగా వచ్చాడు ఈశ్వరుడు గురించి చెప్పడానికి, అంటే నీ గురించి చెప్పడానికి. తర్వాత అక్కడ ఉన్నది ఎవరో కాదు, గురువు రూపనామాలు కాదు, తత్వం అని, ఇదే అక్కడ ఉందని తెలుస్తుంది. అక్కడ అదేనా ఉంది అంటే అన్ని రూపాల్లో అదే ఉంది అని తెలుస్తుంది. ఈ విధంగా గురువు అవసరం ఉంది అంటే ఎట్లా గురువుని ఒక్కటే రవి గారు మన సనాతన సాంప్రదాయంలో గురువు కాని పదార్థమే లేదు, ప్రతి పదార్థము గురువే. పరిణితి కావాలి. పరిణితి అంటే ఎట్లా వస్తుంది మనకి? పరిణితి అంటే సత్సం సత్సాంగత్యం, సంపర్కం బాగుండాలి, స్నేహం బాగుండాలి, అది తెలిసిన వాళ్ళతో స్నేహం చేయాలి. స్నేహం చేసినా పర్లేదు, గురువే అనుకోకరు. కృష్ణమూర్తి గారు గురువే లేడని అన్నా వారిని గురువుగా చాలామంది భావించారు. అట్లాంటిది గురుతత్వం. లేరన్నా సరే, లేరన్నవాడిని కూడా గురువుగా భావించే సంప్రదాయం ఉంది. భగవాన్ ఆయన ఎప్పుడు కూడా ఎవరిని శిష్యులు అనుకోలే, వారిని గురువు అనుకోలే. అయినా వారిని అనేక మంది అనుసరించారని చెబుతున్నారు పరమాచార్యులు వారు. అంటే ఈ విధంగా ఏమిటంటే ఇవి అసలు విధానమే అది, అంతకంటే మార్గం లేదు. ఒకప్పుడు కళ్ళు ఎట్లా టెస్ట్ చేశారు, అయ్యో పెట్టి అవి పెట్టి, ఇప్పుడు కంప్యూటర్లో వచ్చింది, ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఈ విధంగా ఉంటుంది. అంతే తప్పితే చివరికి పూర్ణత ఏమిటి అంటే తనతో కలిపి అంత, అది తప్పితే ఇంకొకటి లేదని తెలియటమే అంతే.
లేదని తెలియటమే.
అది అది దాని పేరే గురువు అంటే, దాని పేరే అది పూర్ణము. కాబట్టి మన పరిణితిని బట్టి మనం ఈ ఎట్లా వాడుకుంటారు మీ ఇష్టం. ఈ ఈ లోకంలో మీకు పరిణితి అవుతున్న కొద్దీ చివరికి ఎండిపోయిన గడ్డి కూడా ధ్యానంగా కనపడుతుంది. సస్యశ్యామలమైన ఒక పచ్చని పంటే, పచ్చని చెట్టే, పూల చెట్టే కాదు, ఎండిపోయి రాకులు పోయి ఆ ఉన్న చెట్టులో కూడా మీకు ఆ చైతన్యం కనపడుతుంది, అద్భుతంగా ఉంటుంది. అప్పుడు జీవనము, మరణము, నిద్ర, జాగృతము, సుషు అన్నీ అన్నీ అది అద్భుతమైన ధ్యానం అంటే అన్నీ ఏకమైపోతాయి. అట్లాంటి అద్భుత స్థితిని మనకి వస్తుంది అని భగవాన్ రమణ మహర్షి వారు అద్భుతమైన బోధ. గురుతత్వమేనండి, ఇంకా లేనిది లేదు రవి గారు, మీకు అర్థం కాదు. పరిణితే ఇంత విజ్ఞానం కదా.
అంతే, బాగుంది.
భక్తిలో కూడా చెబుతారు పెద్దలు, ఏం చెబుతారు చూడండి. పరిణితిని అంటే చెబుతా ఉదాహరణకి కృష్ణ పరమాత్మకి నారాయణమూర్తికి తులసి దళం ఇష్టం, తులసి అంటే ఇష్టం. తులసి తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టి కృష్ణ కృష్ణ అంటే చాలు. మరి ఒక కాలంలో ఆకులు ఎండిపోయింది, చెట్టు ఎండిపోయింది. అందులో ఒక కొమ్మ రెమ్మ ఏదో చిన్న ముక్క తీసుకెళ్ళి ఆయన పాదాలు పెట్టి కృష్ణ అంటే ప్రీతి అట ఆయన. ఇందాక ఆకులు పచ్చగా ఉంటే ఆయనకి ప్రీతి, ఆ ఎండిపోయిన ఆ కాండం పెడితే కూడా ప్రీతి. ఒకసారి అక్కడ ఏమీ లేదు, చెట్టు కూడా పోయింది పూర్తిగా, ఏమీ లేదు, వేరు కూడా లేదు. ఆ చెట్టు ఉన్న మట్టి ఏది ఉందో ఆ మట్టి తీసుకెళ్ళి ఆయన పాదాల మీద పెట్టి కృష్ణ కృష్ణ అంటే ప్రీతట. ఆధారం అటు చూడండి, పరిణితి అంటే భక్తి చూడండి ఎంత పరాకాష్ఠకు వెళ్ళిపోయింది. ఇగో ఇది జ్ఞానం అంటే. ఒక చోట దానికి విలువ, ఒక చోట దానికి ఆరంభం విలువ, దానికి అంతకంటే దానికి ఆది విలువ. ఇది కృష్ణమూర్తి గారు చెప్పే గురువు అట్లా అట్లా ఇది వెదగాలి అని ఎంత గురుతత్వం. నమస్కారం.